ఇప్పుడు ఒట్లు ఛాలెంజ్లు గన్ పార్క్ వద్దకు వచ్చాయి. సో అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఉందో వివరించడానికి మా ప్రతినిధి జ్యోతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. జ్యోతి, గన్ పార్క్ వద్ద సిచ్యువేషన్ ఏంటి? ప్రస్తుతం నైన్ ఫార్టీ అయింది టైం. ఉదయం పది గంటలకు రావాలని హరీష్ రావు టైం ఫిక్స్ చేశారు. ఇప్పుడు అక్కడికి ఎవరైనా కాంగ్రెస్ వాళ్ళు కానీ లేదా బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు ఎవరైనా చేరుకున్నారా?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విసిరినటువంటి సవాలుకు నేపథ్యంలో హరీష్ రావు ఇక్కడికి మరికొద్ది సేపట్లోనే రానున్నారు. అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాము ఇక్కడ కాస్త ఒక టెన్షన్ వాతావరణం అయితే కనిపిస్తోంది. ఎందుకంటే ఒకవైపు ఎలక్షన్ కూడా కోడ్ కూడా ఉంది, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో హరీష్ రావు ఇక్కడికి వచ్చిన తర్వాత పోలీసులు అడ్డుకునేటటువంటి ప్రయత్నం కూడా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గుంపులుగా కానీ లేదంటే అమరవీరుల స్తూపం కావచ్చు, లేదంటే పార్టీకి సంబంధించినటువంటి ప్రచారాల నేపథ్యంలో ఆ గుర్తులు కానీ ఏవి కూడా ఉండొద్దు అంటూ కూడా ఒకవైపు ఇప్పటికే ఈసీ ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో హరీష్ రావు ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విసిరినటువంటి సవాల్ను తీసుకొని ప్రతి సవాలుగా తాను ఇక్కడ అమరవీరుల స్తూపం దగ్గరికి వస్తానని చెప్పినటువంటి నేపథ్యంలో పోలీసులు కూడా ఇక్కడ మోహరించినటువంటి ఆ దృశ్యాలు మనం ప్రస్తుతం చూస్తున్నాము. ఇప్పటి వరకు అయితే కాంగ్రెస్ కు సంబంధించినటువంటి నేతలు కావచ్చు, బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి నేతలు కావచ్చు, ఎవరూ కూడా ఇక్కడ మనకు కనిపించినటువంటి పరిస్థితి. అయితే మరికొద్ది సేపట్లో ఇక్కడికి రానున్నారు కాబట్టి హరీష్ రావు ఏమన్నా పర్మిషన్ లెటర్ తీసుకొని వస్తున్నారా, ఒకవేళ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఆయన ఎటువంటి వ్యాఖ్యలు చేస్తారు, ఇవన్నిటి కూడా పోలీసులు పరిగణలోకి తీసుకొని ఉన్నారు. ఒకవేళ అవి ఉల్లంఘిస్తే మాత్రం కేసులు కూడా నమోదు చేసేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్నాము కాస్త టెన్షన్ వాతావరణం మాత్రం అమరవీరుల స్తూపం దగ్గర అయితే కనిపిస్తా ఉంది. ఏదైతే రుణమాఫీ కావచ్చు, గ్యారంటీల విషయంలో కావచ్చు, ఇచ్చినటువంటి హామీల విషయంలో కావచ్చు, ఆగస్టు పదిహేను లోపు కనుక అవి ఒకవేళ చేస్తే తాను రాజీనామా లేఖను జేబులో పెట్టుకొని ఉండమని చెప్పేసి ఒకవైపు రేవంత్ రెడ్డి సవాలు విసిరిన నేపథ్యంలో ప్రతి సవాల్గా హరీష్ రావు కూడా తన రాజీనామా లేఖను ఇక్కడికి తీసుకుని వస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మేధావులకి ఇచ్చి ఆ తర్వాత ఒకవేళ ఆ చేసిన తర్వాత అంటే ఏదైతే హామీలు ఒకవేళ నెరవేర్చకపోతే తాను ఆ ఇచ్చినటువంటి సవాళ్ను కూడా రేవంత్ రెడ్డి చేయాల్సిందిగా ఒకవైపు చెప్పినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం గన్ పార్క్ వద్ద మాత్రం టెన్షన్ వాతావరణం నెలకొంది. పోలీసులు కూడా భారీగా మోహరించినటువంటి ఆ దృశ్యాలను కూడా చూస్తూ ఉన్నాము.
Okay
ఉల్లంఘనకు సంబంధించినటువంటి ఏదైతే ఎలక్షన్ కోడ్ ఉల్లంఘిస్తే కూడా చర్యలు తీసుకునేటటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా ఆ మోహరించినటువంటి ఆ పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి.
okay
దీనికి సంబంధించి ఈ సవాళ్ల ప్రతి సవాళ్లకు సంబంధించి ఏ విధంగా ముగింపు ఉంటుందని మాత్రం హరీష్ రావు ఇక్కడికి వచ్చిన కొద్దిసేపటి తర్వాత కూడా తెలియనుంది.
right Jyothi, thank you.